తేదీ 15/8/2025. ఈ రోజున ఏ ఏ రంగు కోడిపుంజులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం మరియు భరణి నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. అశ్విని నక్షత్రం 14/8/2025 ఉదయం 11:42 నుండి 15/8/2025 ఉదయం 10:08 వరకు. గెలుపు అపజయం. నెమిలి డాగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. భరణి నక్షత్రం 15/8/2025 ఉదయం 10:08 నుండి 16/8/2025 ఉదయం 8:28 వరకు. గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి మరియు ఇటుకు ఎరుపు కోడి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ కోడి మీద, ఎర్రటి కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నల్ల శవలను కాకి నెమిలి అని కూడా అంటారు. శుక్రవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునికి వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునికి వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు డేగా నెమిలి. డేగా నెమిలి ఎర్ర నెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాసు విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగ నెమలి పందెంలో ఎర్రనెమలను వినియోగించడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమలి అంటే ఎర్ర బోర మొత్తం ఎరుపు, తెల్లకాళ్ళు, మెడలో ఎరుపు, రెక్కలపైన నడుము పైన ఎరుపు అనేది ఉండి మెడలో కూడా కుసిక ఎరుపు కూడా ఉంటే అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు కాకి పింగళ. కొన్ని చోట్ల ఎక్కువగా శనివారం రోజు కాకి పింగళ పందెమే జరుగుతుంది. కొంతమంది డేగా పింగళ పందెం అంటారు, కానీ డేగా పింగళ పందెం జరగదు, కాకి పింగళ పందెమే జరుగుతుంది. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్ర నెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకి నెమిలి విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఈ కాకి పింగళ పందెంలో నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. ముసుగు రంగు కాకి పింగళ. కాకి పింగళ పందెంలో రెండో జాములో ప్రత్యేకించి ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే పచ్చ కాకి అనేది ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటుంది. కానీ ఈ పశ్చిమ అనేది ఎంతగా ఉండాలి, ఎక్కడ కూడా కోడిచూపు అనేది ఉండకూడదు. అప్పుడే ఈ పచ్చకాకులు ఎక్కువగా విజయం సాధిస్తే కేవలం శుక్రవారం రోజే. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి విజయం 90%, 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతువ అంటే సీతువాలు కూడా కోడి నెమిలి పందెంలో విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో నల్ల శవలాలో ఉండే కాకి నెమల్లో కోడి చూపు ఉంటే అవి కోడి నెమళ్ళు అవుతాయి. తెల్ల నెమళ్ళు కోడి నెమళ్ళుగా మరియు కోడి రసంగులు కూడా కోడి నెమళ్ళు అవడానికి అవకాశాలు ఉంటాయి. అవి కూడా విజయాలు సాధిస్తాయి దానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మీరు వీటన్నిటిని కూడా గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు డేగా పింగళ. ఎర్ర బ్రసు. డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ ఎక్కువగా డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్రబొట్లు ఉన్న పింగళాన్ని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నల్లబొట్ల పింగళను కేవలం కాకి పింగళ పందెంలో మాత్రమే వినియోగించుకోవాలి. కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. ముసుగు రంగు డేగా పింగళాలో ఎర్ర బ్రాసులు అతి సులువుగా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కోడికాకి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్ర నెమలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
అదేవిధంగా కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకి మరియు కోడి పచ్చకాకి అనేది ఎలా ఉండాలి అని అంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు, మెడ పైన రెక్కల పైన నడుము పైన పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇందులో కూడా కోడికాకి నెముళ్లను కూడా కోడికాకి కింద రావటం అనేది జరుగుతుంది కాబట్టి వాటిని వినియోగించుకోవచ్చు. మరి ముఖ్యంగా రేపు నా కాకి పింగళ పందెంలో కూడా పూర్తిగా నల్ల శవలాలు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన విషయం. ఈ శుక్రవారం ప్రత్యేకించి రెండవ జాము కాకి పింగళ పందెంలో ముసుగు రంగు ఏదైతే చూపించానో పచ్చకాకి, అది ఎక్కువగా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. మీరు వినియోగించుకుంటే విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి మీకు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా శుక్రవారం కృష్ణపక్షం. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. అంటే నెమిలి జీర్ణశక్తి కొరత అంటే ఈ కోడిపుంజు పందెంలో విజయం సాధించదు అని కాదు. ఇది రోజు ఉండే కదలికల మీద దాని యొక్క కదలికలు ఈరోజు తక్కువగా ఉంటాయని మాత్రమే ఇది చెప్పటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ నెమళ్ళను కూడా ఈ పందాల్లో మీరు వినియోగించుకోవచ్చు.